అందరికీ నమస్కారం. నా పేరు JANGALA SRIRAM Yadav, son of freedom fighter Shri కీర్తిశేషుడు శ్రీ జంగాల పెంటయ్య యాదవ్ గారి అబ్బాయిని, పెద్ద కుమారుని మాట్లాడుతున్నా. అంతేకాకుండా Mirjalwa welfare association sixteen twenty of two thousand fourteen Chinmaya Marg joint secretary. అయితే ఇవాళ మీ ఎందుకు మీ ముందుకు దేని గురించి వచ్చినంటే చాలా ఇంపార్టెంట్ విషయం. మేము ఇవాళ వన్ ఫార్టీ వన్ డివిజన్ కార్పొరేటర్గా మేకల సునీత యాదవ్ ఉన్నది, తన భర్త రాము యాదవ్. అయితే వీళ్ళు వీళ్ళని మేము ఎన్నుకోవడం జరిగింది ఇప్పుడు జిహెచ్ఎంసి కార్పొరేటర్ ఎలక్షన్స్ అలా. ఎందుకు అంటే వీళ్ళు ఏమన్నారంటే, మా రోడ్ల నిర్మాణాలు ఏవైతే ఉడా మాస్టర్ ప్లాన్ అరవై ఆరు ఫీట్లు ఉందో దాన్ని మేము ఎవరిని కూడా అక్రమ కట్టడాలని అక్రమ కట్టడాలు కట్టనీయకుండా చూస్తాము. ప్లస్ మాది ఒక పార్క్ ల్యాండ్ కబ్జా అయి ఉండే, రెండు వందల డెబ్బై ఏడు గజాల పార్క్ ల్యాండ్ కబ్జా అయి ఉండే, దాన్ని కూడా మేము విడిపిస్తాము. అంటే మేము వీళ్ళ మాటలు నమ్మి మేమేం చేసినామంటే పిచ్చోన్లాగా ఒక కరుడు కట్టిన కార్యకర్త నేను టిఆర్ఎస్ బిఆర్ఎస్ ప్రభుత్వానికి వీళ్ళ నమ్మి కారు పట్టుకొని పిచ్చోన్లాగా తిరిగిన పిచ్చోన్లాగా నేను చెప్పుకోవాలంటే నాకే సిగ్గు అనిపిస్తుంది, ఈ ఫోటో చూపించుకోవాలంటే కూడా సిగ్గు అనిపిస్తుంది. నేను చాలా అహర్నిశలు కష్ట ఇది కాకుండా కారు పట్టుకొని కార్ కార్ అని తన్నాడి వీళ్ళని గెలిపించినాం. ఎవరిని? ఈ మేకల సునీత యాదవ్ని, వన్ ఫార్టీ వన్ గౌతమ్ నగర్ కార్పొరేటర్ని. వీళ్ళని నమ్మి ఇంత నమ్మి ఇంత చేసి వీళ్ళు మాకు చేసింది ఏంటంటే, నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి వీళ్ళు ప్రెస్ మీట్ పెట్టి ఏమని చెప్తున్నారు అంటే, ఒక డివిజన్ ప్రెసిడెంట్ గురించి మాట్లాడుతున్నారు. ఏమని? పివి సత్యనారాయణ అని, ఈయన అనుచరుడైన. ఇప్పుడు వీళ్ళ హయాంలోనే ఈయన డివిజన్ ప్రెసిడెంట్, ఈయన డివిజన్ ప్రెసిడెంట్ పోస్ట్ ఇచ్చింది కూడా ఈయననే. ఉద్యమకారులకు ఎవరిని గుర్తుపట్టలేనప్పుడు ఉద్యమకారులు పనికిరారు కదా ఇటువంటి అవినీతి పనులు చేయనీకి. అవినీతి పనులు చేయాలంటే ఒక వసూలు రాజా కావాలి. కాబట్టి ఆ పివి సత్యనారాయణ అనే వ్యక్తిని ఈ డివిజన్ ప్రెసిడెంట్ పోస్ట్ ఇచ్చి ఆయనకు ఇచ్చి వీళ్ళేం చేసిర్రు, మాకు ఇచ్చిన వాగ్దానాలన్నీ ఆ మంటలు కలిపేసి ఏం చేసిరంటే, ఈ ఫస్ట్ ఈ రెండు వందల డెబ్బై ఏడు గజాల పార్క్ ల్యాండ్ ఉండే, ఆ పార్క్ ల్యాండ్ కబ్జా నుంచి విడిపిస్తానని మాకు ఇచ్చిన మాటను పక్కకు పెట్టి ఆ పార్క్ ల్యాండ్ ఆయనతో కలిసిపోయారు. ఆ పార్క్ ల్యాండ్ కబ్జాదారులతో కలిసిపోయి ఇప్పుడు ఆ రోజు పార్క్ ల్యాండ్ మీదకి ఎవరు వచ్చారు? ఇప్పుడు ఇలా ఆయన అంటుండు, ఆయన్నే తిన్నాడు ఆయన్నే తిన్నాడు అంటుండు. పార్క్ ల్యాండ్ మీదకి ఇదిగోండి పివి సత్యనారాయణ, ఇదిగోండి ఇక్కడ ఇక్కడ ఉన్నారు. ఇదిగో పివి సత్యనారాయణ రాము యాదవ్ ఇద్దరే వచ్చారు ఇక్కడికి, వేరే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ, ఇద్దరే ఉన్నారు ఇందులో. మరి ఇక్కడనేమో ఈ మూలకు వచ్చి ఈ పార్క్ ల్యాండ్ కబ్జా చేసినటువంటి వ్యక్తితోని రాము యాదవ్ డిస్కషన్ చేస్తున్నాడు. అంటే ఇక్కడ ఎవరున్నారండి? పివి సత్యనారాయణ, రాము యాదవ్, ఇక్కడ రాము యాదవ్ ఇద్దరే ఉన్నారు కదా. అంటే వీళ్ళేం చేసిర్రు, ఇక్కడ వీళ్ళతో కుమ్మక్కయ్య పార్క్ ల్యాండ్ కబ్జాదారుని దగ్గర కూడా డిమాండ్ చేసిర్రు డబ్బులు వీళ్ళిద్దరు కలిసి. ఎవరు? పివి సత్యనారాయణ, ఈ కార్పొరేటర్ భర్త One forty one division corporator Mekala Sunitha Yadav భర్త రాము యాదవ్ ఇద్దరు వచ్చి కుమ్మక్కయ్యి ఆయనతో డబ్బులు మాట్లాడుకునే ప్రయత్నం చేసిరు. కానీ మేము చాలా హుషారైపోయినాం. అరే ఏదో గోల్మాల్ నడుస్తుందని చెప్పేసి ఇమ్మీడియట్ గా sixty of two fifty of two thousand twenty one P I L file చేసినాం కోర్టులో. మా మిర్జా వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులందరం కలిసి హైకోర్టులో పిల్ ఫైల్ చేసాం. ఫైల్ చేసి కోర్టు నుండి ఆర్డర్ తీసుకొచ్చి దాన్ని కూలగొట్టించడం జరిగింది. ఏది ఆ పార్క్ ల్యాండ్ లో ఉన్నటువంటి నిర్మాణాన్ని, అక్రమ నిర్మాణాన్ని కూలగొట్టించడం జరిగింది. వీళ్ళేమో వాళ్ళ డబ్బులు వసూలు చేయడానికి పివి సత్యనారాయణ ఆయన ఇద్దరే వచ్చారు ఇక్కడికి, వీళ్ళంటే మూడో వ్యక్తి లేడు. అంటే వీళ్ళిద్దరు కలిసే కదా అవినీతి పనులు చేస్తున్నారు. అంటే రెండు రెండే దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు ఇద్దరు దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకోరు. ఇదైపోయిందా? ఇదైపోయిన తర్వాత అక్రమ నిర్మాణదారు. ఈ అక్రమంగా మేము అరవై ఆరు ఫీట్ల రోడ్లు రోడ్లో ఇల్లు కడుతున్నారని చెప్పి మేము కంప్లైంట్ చేయడం జరిగింది. కంప్లైంట్ చేయడం జరిగితే ఏమైంది, మా రిప్రజెంటేషన్ కి స్పందించి జిహెచ్ఎంసీ కమిషనర్ అప్పట్లో లోకేష్ కుమార్ గారు ఉండే, ఆయన ఆ సార్ ఏం చేసిండు, ఈ అక్రమ నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో ఈ అరవై ఆరు ఫీట్ల రోడ్డు కబ్జా చేసి కట్టడాలు జరిగాయో వాటన్నిటి పర్మిషన్స్ క్యాన్సిల్ చేస్తూ రివోక్ చేయడం జరిగింది. రివోక్ చేసి ఆర్డర్స్ పాస్ చేసిండు, డిమాలిషన్ ఆర్డర్స్ పాస్ చేసిండు. పాస్ చేసి ఏం చేసారు, బల్దియా సిబ్బంది వచ్చింది, మొత్తం టోటల్ బల్దియా సిబ్బంది ఇరవై మంది నలభై మంది పోలీసు వాళ్ళు వచ్చారు malkajgiri పోలీస్ స్టేషన్ నుంచి. సిఐ, ఎస్ఐ, ఇరవై ముప్పై మంది జెంట్స్ కానిస్టేబుల్స్, పది పదిహేను మంది లేడీ కానిస్టేబుల్స్ అందరు రావడం జరిగింది అక్కడికి ఈ కూలగొట్టడానికి. అయితే బల్దియా సిబ్బంది వస్తే వీళ్ళని ఎన్నుకునేదేమో డెవలప్మెంట్ చేయమని, కానీ వీళ్ళు ఏం చేసారు, వాళ్ళందరూ వస్తే వాళ్ళని అడ్డుకున్నారు. ఇక్కడ చూడండి, మీకు నేను చూపిస్తా. బల్లి ఎన్ఫోర్స్మెంట్ సెల్ వచ్చి నిర్మాణాలు తొలగించింది. నిర్మాణం ఇక్కడ గోడ కూడా ప్రహరీ కూడా గోడ కూడా జరిగింది. ఇదిగోండి ఇక్కడ ఏమని ఇచ్చిండు, అక్రమ కూల్చివేతలను అడ్డుకున్న కార్పొరేటర్ ప్రహరీ కూల్చివేత అంటే అక్రమ నిర్మాణాలని కూల్చొద్దని అంటున్నారు. వీళ్ళెవరండి చెప్పడానికి? వీళ్ళు డెవలప్మెంట్ చేయమని వస్తే ఎన్ఫోర్స్మెంట్ సెల్ ఆపే శక్తి వీళ్ళకుందా? ఇప్పుడు వీళ్ళ దగ్గర ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు ఏమంటారు, స్టేటస్ కోల్ ఉన్నాయి అంటారు. సరే ఒప్పుకుందాం, స్టేటస్ కోల్ అంటే వాళ్ళు చదువుకోలేదా, వాళ్ళు చూపించుకోరా? స్టేటస్ కోల్ ఉన్నాయని చెప్పేసి మీరు చెప్పడం ఏంది నాకు అర్థం కాదు. వాళ్ళు చూపించుకుంటారా అంటే నువ్వు పివి ఎంత తిన్నారు. ఇప్పుడు ఇక్కడ చూడండి, పివి సత్యనారాయణ, రాము యాదవ్ ఇద్దరు ఉన్నారు ఇలా. ఇదిగోండి ఇక్కడ పివి సత్యనారాయణ ఉన్నాడు, ఇక ఇక్కడ రాము యాదవ్ ఉన్నాడు. ఇక పివి సత్యనారాయణ, రాము యాదవ్, ఇక మేకల సునీత యాదవ్, గజానంద్ అప్పట్లో ఉన్నటువంటి టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ గజానంద్. మళ్ళీ వీళ్ళు వచ్చి అక్రమ నిర్మాణాలు ఎన్ఫోర్స్మెంట్ సెల్ జిహెచ్ఎంసీ కమిషనర్ ఆదేశాల మేరకు వచ్చి కూలగొడుతుంటే మీరు అడ్డుకున్నారు అంటే ఎన్ని లక్షలు తిన్నారు? ఐదు లక్షలు పివి సత్యనారాయణ తింటే ఈ పెద్ద మనిషి ఎంత తింటాడు? ఒక అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ అయ్యింది, ఇంకా నాలుగు బిల్డింగ్ అంటే ఐదు బిల్డింగ్ల దగ్గరికి వెళ్ళి ఎన్ని ఎన్ని లక్షలు తిన్నాడు? ఈయన కార్పొరేటర్ కాకముందు, ఈ అమ్మ మహాతల్లి కార్పొరేటర్ కాకముందు వీళ్ళ ఆస్తులేంది, ఇవాళ వీళ్ళ ఆస్తులేంది?
నేను చూపిస్తా పండి. ఇప్పుడు ఇంటి పక్కన పెద్ద బిల్డింగ్ ఉన్నాడు. ఆ ఎంత ఎంత అన్యాయం అండి, ఎంత దౌర్జన్యం అండి. ఈ ఎవరండి ఎన్ఫోర్స్మెంట్ ఆపనికి వస్తారండి? జిహెచ్ఎంసీ కార్పొరేటర్ గారు ఉండి నువ్వు జిహెచ్ఎంసీ అధికారులను అడ్డుకోవడంలో, ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళని అడ్డుకోవడంలో నీ ప్రాముఖ్యత ఏంది నాకు అర్థమైతలేదు. ఏ కార్పొరేటర్ అడ్డుకోడండి, అడ్డుకున్నాడు అంటే ఇలా ఇద్దరు కలిసి తిన్నారు, దొందు దొందే. అంటే వీళ్ళిద్దరు కలిసి అవినీతి చేసి ఇవాళ వీళ్ళ మధ్య చెడింది ఏది పంచుబాట్లలో వీళ్ళ మధ్యలో. యాక్చువల్ ఇంకోటి చెప్తున్నా, మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్స్ టైంలలో రాతో రాతు ఈయన లక్ష రూపాయలు ఇచ్చి ఈయన అనుచర వర్గం ఇద్దరు ఇప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీలో కోవటుగా పంపించిండు ఆ పివి సత్యనారాయణని. పివి సత్యనారాయణతో పాటు వానికి ఇంకో అనుచరుడు ఉన్నాడు, వాని పేరేంది పి శ్రీకాంత్ యాదవ్ అన్నాడు ఒకడు. అయితే ఇద్దరిని కలిసి రాతో రాత్రి లక్ష రూపాయలు ఇచ్చి నువ్వు పంపలేదా ఎమ్మెల్యే ఎలక్షన్లలో? అరే నువ్వు పోయి కాంగ్రెస్ పార్టీలో పోయి అక్కడ ఇవన్నీ మాకు లీక్ చెయ్యి, ఎట్లాగైనా మన కాంగ్రెస్ మన బీఆర్ఎస్ ప్రభుత్వం గెలుస్తుంది, congressparty ఓడిపోతుంది, మళ్ళా మనం గెలిచినాక ఇటు వచ్చొద్దు అని చెప్పి రాత్రి రాత్రి నువ్వు లక్ష రూపాయలు ఇచ్చిన మాట వాస్తవం కాదా? దానికి నేను నేను సాక్ష్యం నేను ఇప్పిస్తాను మీకు. నన్ను లక్ష రూపాయలు ఇచ్చి వాళ్ళని కోవట్టుగా నువ్వు కాంగ్రెస్ పార్టీలో పంపించినావు. ఏమైపోయిందంటే ఇప్పుడు congressparty గెలవడం వల్ల మళ్ళీ నువ్వు వాళ్ళకి ఆదేశాలు చేసినావు ఏమని, అరే మీరు ఆడనే ఉండండి, congressparty గెలిచింది కాబట్టి మీరు అక్కడ అన్ని నాకు చేరవేస్తుండండి, నాకు అక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా చేరవేస్తున్నామని వాళ్ళని ఇప్పుడు నువ్వు కోర్టుగా పెట్టుకున్నావు మా దగ్గర. congressparty సభ్యులకు ఎవరికి తెలియదు, మా బి బ్లాక్ అధ్యక్షుని కూడా వీడి ఇట్లా వసూలు రాజా అని తెలియదు. వీడు వసూలు రాజా అని తెలియక మా బి బ్లాక్ అధ్యక్షుడు కూడా ఆయన ఆయనని జాయిన్ చేసుకున్నాడు కాంగ్రెస్ పార్టీలో. అయితే మీ దగ్గర లక్ష రూపాయలు వసూలు చేసిందే కాకుండా ఈ పివి సత్యనారాయణ ఇక్కడ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి మా ఎమ్మెల్యే మైనంపల్లి అన్నకు పనిచేయడానికి కూడా వీడు రెండు లక్షల రూపాయలు డిమాండ్ చేసిండు. ఎవరి దగ్గర? మా ఆనంద్ బాబు అన్నాడు, పాప అమాయకుడు, అమాయక చక్రవర్తి. దీనికి సాక్ష్యము గుండా నిరంజన్, సిరిగిరి రాజు, గుండా నిరంజన్, సిరిగిరి రాజు, ఈ ఆనంద్ బాబు, వీళ్ళ ముగ్గురిని ఈ ట్రాప్ చేసి ఇదే వెంకటేష్ యాదవ్ ఆఫీస్లోకి తీసుకెళ్ళి అక్కడ నువ్వు ఇంత రెండు లక్షలు వసూలు చేయించినావు ఆ ఆనంద్ బాబుతోని. అది ఇంకా మా అధ్యక్షుని తెలియదు, మా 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 హైకమాండ్ తెలియదు, malkajgiri high command, మా మైనంపల్లి హనుమంతన్నకి ఇప్పటిదాకా కూడా తెలియదు ఆ విషయం ఇప్పుడు చెప్తుంది నేను. అంటే నువ్వు ఆ వసూలు పెట్టుకొని ఆ రెండు లక్షలలో నువ్వు లక్ష తీసుకున్నావు. అంటే మీరు ఇద్దరు కలిసి చెడి ఇగో ఈ అక్రమ నిర్మాణాల ద్వారా రాత్రి రాత్రి వేయించారు స్లాబులని, రాత్రిపూట స్లాబులు వేయించాడు. వీళ్ళందరికీ వత్తాదు వాళ్ళ కింది పివి సత్యనారాయణ, మేకల రామ్ యాదవ్, మేకల సునీత యాదవ్, వీళ్ళు ముగ్గురు కలిసి వీళ్ళ మధ్య ఇప్పుడు సఖ్యత కుదరక బయట పడుతున్నారు. దేవుడు ఉన్నాడు కదా, దేవుడు అంటాడు గట్టోడు ఉన్నాడు కదా. ఇప్పుడు ఈ క్యాండిడేట్ అసలు కార్పొరేటర్ అయ్యే యోగ్యం ఉన్నదా వీళ్ళకు? వీళ్ళు ఏం చేసిరంటే మస్కా కొట్టి కాలు మొక్కి ఏలు మొక్కి బతక నేర్చిండు. ఇక అంత పెద్ద డైనమిక్ ఎమ్మెల్యే మన మైనంపల్లి హనుమంతన్న, ఆయననే తప్పుదారి పట్టించిరు. మా అక్రమ నిర్మాణదారుల విషయం ఇవన్నీ అక్రమ నిర్మాణ అన్నిట్లో ఆయన తప్పుగా పట్టించారు. ఇవాళ ఆయన కూడా బాధపడుతుండు, తప్పుగా పట్టించాడు, టికెట్ పొంది ఇవాళ గడ్డకేకి ఆస్తులు సంపాదించి అమ్మ ఈయన దగ్గరికి మన ఆటలు చెల్లేటట్టు లేవు అని భయపడి, అది ఏంటంటే అరే మన ఆస్తు మన అన్ని ఇన్ఫర్మేషన్ లీక్ అయితేనే మనం అన్ని అక్రమాలు చేస్తున్నామని చెప్పి భయపడి ఇవాళ పార్టీ చేంజ్ అయినావు. నీ నీ ఆస్తులను కాపాడుకోనీకి, ఎందుకంటే ఆయన న్యాయానికి మారు పేరు మైనంపల్లి హనుమంతన్న. అయితే మైనంపల్లి హనుమంతన్న తెలిస్తే మళ్ళీ మనల్ని ఏమన్నా అంటాడేమో. ఇప్పుడు అది కోతి ఉంటుంది, ఒక తాడు కాకపోతే ఇంకో తాడు పట్టుకుంటుంది. అట్లా పోయి ఇప్పుడు ఆ అమాయకుని దగ్గర చేర్రు. ఏ ఆయననేమో ఇప్పుడు మర్రి రాజశేఖర రెడ్డి అన్నట్టు ఆయన గెలిచిండు. ఇప్పుడు అది గెలిచిన అక్రమ గెలుపు, అది ఆ గెలుపు గెలిపే కాదు, నేను రాసిస్తా, ఆ గెలుపు గెలిపే కాదు అక్రమ గెలుపు. అయితే ఈ అక్రమ గెలుపు గెలిచి ఆయన ఇప్పుడు ఇప్పుడు మైనంపల్లి హనుమంత్ అంత పెద్ద డైనమిక్ లీడర్నే తప్పులో పట్టించినాడు. ఈ ఇప్పుడు మర్రి రాజశేఖర రెడ్డి తప్పుతో పట్టాడా? అన్న మర్రి రాజశేఖర రెడ్డి అన్న, నేను నీ నీ మంచి కూడా చెప్తున్నా, వీళ్ళతో జాగ్రత్తగా ఉండన్నా, చాలా డేంజరస్ పిల్లో. అంత పెద్ద మనిషినే డైనమిక్ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతాన్ని బోల్తా కొట్టించినంటే నిన్న ఏ పాట అన్న నిన్ను రెండు నిమిషాలు బోల్తా కొట్టిస్తారు అన్న. ఇవాళ చెప్తున్నా అభివృద్ధి పనులు చేస్తున్నాం, అభివృద్ధి పనులు చేస్తున్నామని. ఎక్కడ చేస్తున్నా అభివృద్ధి పనులు? అక్రమ నిర్మాణాలు ఎప్పటి నుంచి అవుతున్నాయి అన్న? టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి అవుతున్నాయి అక్రమ నిర్మాణాలు. టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి అక్రమ నిర్మాణాలు చేస్తున్నారు, అక్రమ వత్తాసు పలుకుతున్నారు, వీళ్ళు పైసలు వసూలు చేసుకుంటున్నారు. వసూలు ఆయన పెట్టుకొని ఈడు వసూలు చేయించింది ఆయన ఆడ ఐదు లక్షలు తీసుకుంటే ఈయనకి ఎంత వచ్చిండొచ్చు? యాభై లక్షల దాకా వసూలు ఇచ్చిండొచ్చు. మా మా కానీ చిన్మయ మాత్రం చెప్తున్నాను, నేను బయట చెప్తలేను, ఓన్లీ చిన్మయ మాత్రం చెప్తున్నా. హైకోర్టు ఆర్డర్లు బేఖాతరు చేసిరు, జిహెచ్ఎంసీ కమిషనర్ ఇచ్చిన లోకేష్ కుమార్ ఆర్డర్లకు అడ్డుపడి బల్యా సిబ్బందిని అడ్డుకున్నారు. ఇవి అడ్డుకున్నారంటే ఎందుకు అడ్డుకుంటారన్నా? పైసా పై ఈ లాభం లేని అడ్డుకున్నాడా? ఎట్లా అడ్డుకుంటాడన్నా? ఇంకోటన్నా వీళ్ళ అనుచర వర్గం డేంజరస్ అన్నా, ప్రజల ప్రాణాలు చోడుగా తిన్నారు. నేను మీకు ఇంకోటి చెప్తున్నా, ఈ ఈయన దగ్గర ఇద్దరు ఉన్నారు, ఒకటి పివి సత్యనారాయణ, ఇంకొకటి Bachi, right hand left hand. ఈ వసూలు రాజుని ఇక్కడ పంపించిండు, ఇంకో ఇప్పుడు బాచిని పెట్టుకున్నాడు వసూలు రాజాకు. అన్న ఇక్కడ ఒకటి చూపిస్తున్నా, ఇప్పుడు ఈయన హయాంలోనే ఈయన హయాంలోనే ఇక్కడ మాలాంటి సామాన్య ప్రజలు వెల్ఫేర్ అసోసియేషన్స్ ఉంటాయి కదా, ఇక్కడ జ్యోతినగర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఉంది. ఇలా చూడు, వీళ్ళ అనుచరుడు బాచి అనే వ్యక్తి ఇంత దౌర్జన్యం, దీని మీద పోలీస్ కంప్లైంట్ బుక్ చేయాలి. చూడండి.
ఓడగడతావు బయటకు వస్తావు. తావి.
అమ్మా, అమ్మా,
ఆర్గ్యుమెంట్ చేస్తున్నావు. నీ దాంట్లో
అమ్మా, ఫస్ట్ అందరిదో
నోరు మూసుకోవాలా? నీ దగ్గర మాట్లాడకు. నోరు మూసుకో. ఎక్కువ మాట్లాడకు. ఏ తాగి రామరా. నువ్వు ఇష్టమైన తప్పు చేస్తావా?
ఇంకా ఎంత?
రామ్ ఇది ఇరగొట్టుకోండి.
రాము చెప్పాడు. మరి ఆయన పేరు చెప్పిరా స్వామి? ఆయన పేరే చెప్పిరు, రాములు కొట్టమని చెప్పారు.
చూడండి, ఇంత అన్యాయం అండి. అనుచరులతోని ప్రజలను కొట్టిస్తున్నారు. ఆ ప్రజల ప్రజలని భయభ్రాంతులకు గురి చేసిర్రు. ఆ ఈ రాము యాదవ్ అనే వ్యక్తి, ఈ కార్పొరేటర్ సునీత యాదవ్ భర్త భయభ్రాంతులకు గురి చేసిర్రు. అట్లా కొడతారండి పబ్లిక్ ని. ఆ అదే పెద్ద ఆయనని అలా అనుచరుడు బాచి కొట్టిండు. ఇవాళ బాచి వస్తుంది రాజా. అక్కడ కాంగ్రెస్ పార్టీకి కూడా పంపి, కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి సంబంధం లేదండి. ఖబర్దారు చెప్తున్నా, మైనంపల్లి పేరు కానీ కాంగ్రెస్ పార్టీ పేరు తీసినావంటే నీకు పుట్టగతులు ఉండవు. దయచేసి చెప్తున్నా, మా బి బ్లాక్ అధ్యక్షుడు కూడా తెలియదు వీడు ఇట్లా చేసిండని. మా బి బ్లాక్ దగ్గర అధ్యక్షుడు వెంకటేష్ యాదవ్ అన్నకు చెప్తున్నా, వెంకటేష్ యాదవ్ అన్న నీకు తెలియక వాడిని పార్టీలో తీసుకొచ్చినావు భయ్యా, దయచేసి చెప్తున్నా, నీకు రాబోయే రోజులలో కార్పొరేట్ టికెట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నావు. ఆ వీడిని కనుక వెంట పెట్టుకోవాలనుకో పివి సత్యనారాయణని, వాడిని అనుచరుడు ఇంకోన్నాడు వాడు పి శ్రీకాంత్ యాదవ్, వీళ్ళిద్దరిని రాము యాదవ్ పంపించిండు. వీళ్ళిద్దరిని ఇమీడియట్ గా పార్టీ నుంచి సస్పెండ్ చేయి, లేకపోతే నీ ఫ్యూచర్ కి నీ ఫ్యూచర్ దెబ్బతింటది, కాంగ్రెస్ పార్టీకి మచ్చ వస్తుంది. నేను ఇప్పుడు మైనంపల్లన్న కూడా లేడు, మైనంపల్లన్న బయట పోయిండు, ఇవాళ రేపు వస్తాడు. నేను మైనంపల్లన్న దృష్టి కూడా తీసుకో. పివి సత్యనారాయణ ఆ పి శ్రీకాంత్ యాదవ్ అనేటువంటి పార్టీలకే సస్పెండ్ చేయకపోతే, ఇప్పుడు చూసినావు కదా వాళ్ళ మంచి వాళ్ళకి ఇప్పుడు కూడా అది నాటకం. అది మీరు అనుకుండొచ్చు ఇది నాటకం కాదనేది నాటకము, నాటకం ఆడుతున్నారు వాళ్ళు. ఇక్కడ ఉండి కూడా కలెక్షన్లు చేపిస్తున్నాడు ఆ దొర. నీకు అర్థమైతలేదు వెంకటేష్ యాదవ్ అన్న, బి బ్లాక్ అధ్యక్షుడా, నువ్వు జాగ్రత్తగా ఉండు, అనవసరంగా నీ ఫ్యూచర్ గోల్ చేసుకోకు. దయచేసి చెప్తున్నా, ఇటువంటి అరాచకాలకు care of address Mekala Sunitha Yadav corporator, తన భర్త మేకల రాము యాదవ్, మళ్ళీ ఈ పివి సత్యనారాయణ, ఈ పి శ్రీకాంత్ యాదవ్, ఈ బాచి యాదవ్ బాచి, వీళ్ళందరూ కలిసి ప్రజల ప్రాణాలు తోడుకుంటా ఇంకోటన అభివృద్ధి చేస్తున్నాం అభివృద్ధి చేస్తున్నాం అంటాం. ఇవాళ చిన్మయ మార్కుల ఒక డ్రైనేజ్ పైప్ లైన్ చేస్తారు. నిధులు వచ్చినాయి. ఆ నిధులు ఎవరు ఇచ్చారు? కాంగ్రెస్ గవర్నమెంట్ శాంక్షన్ చేసిన నిధులు అవి. కాంగ్రెస్ గవర్నమెంట్ శాంక్షన్ చేసింది ప్రోటోకాల్ ప్రకారం మీరు ఇవ్వాలి కాబట్టి ఇప్పుడు ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డికి దీని గురించి అవగాహన లేదు, ఈ కార్పొరేటర్కి అవగాహన ఉన్నది. ఇప్పుడు అరవై ఆరు ఫీట్ల రోడ్డు ఎడల్పు చేయకుండా ఏం చేస్తున్నా, చిన్న లైన్లా గోదావరి పైప్ లైన్ వేస్తున్నాడు. కింద గోదావరి పైప్ లైన్ ఉన్నది, గోదావరి పైప్ లైన్ కింద ఉందని మేము ఆల్రెడీ మేము అసోసియేషన్లో అందరం చెప్పడం జరిగింది. దయచేసి ఇక్కడ మీరు పైప్ లైన్ వేయకండి, గోదావరి పైప్ లైన్ ఉంది ఆ కింద పబ్లిక్ చాలా ప్రాబ్లం అవుతుంది, మీరు వేయకండి. మీరు కావాలంటే అక్రమ నిర్మాణాలు ఏమైనా తొలగించండి. బల్దియా మన G H M C commissioner Lokesh Kumar sir orders ఉన్నాయి, high court double bench orders ఉన్నాయి, హిమకోహ్లీ మేడం ఇచ్చిన ఆర్డర్స్ ఉన్నాయి. ఆ ఆర్డర్స్ ని అమలు పరిచి వీళ్ళు స్టేటస్ కోల్ కూడా తెచ్చుకొని వీళ్ళు చిన్న కోర్టుని తప్పుదో పట్టించారు, మళ్ళీ పెద్ద కోర్టుని తప్పుదో పట్టిస్తున్నారు. సో వీళ్ళంతా కంటెంప్ట్ ఆఫ్ కోర్టు చేసిరన్న. మన ఫుల్ పవర్స్ ఉన్నాయి. అక్రమ నిర్మాణాలు, రోడ్ని కబ్జా చేసిన నిర్మాణాలను తొలగించి తొలగిస్తే కొంచెం స్థలం పెరుగుతుంది. ఈ డ్రైనేజ్ పైప్ లైన్ అనేది ఏంటంటే గోదావరి పైప్ లైన్ దగ్గర కాకుండా కొంచెం పక్కకి వేయాలని చెప్పినాం. చెప్తే మా మాట వినకుండా ఇప్పుడు వీళ్ళు ఏం చేసిరంటే వీళ్ళు కంకణం కట్టుకున్నారు ప్రజల ప్రాణాలతోని చెలగాటం. ఇప్పటిదాకానేమో అలా కొట్టిరు, ఇప్పుడు కొట్టింది సరిపోలే అన్నట్టుగా ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ ఇది రాజశేఖర రెడ్డి అన్న చూడండి అన్న, టిఆర్ బిఆర్ఎస్ అధికారులు కూడా చూడండి, నాయకులు చూడండి, బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు అభివృద్ధి చేస్తున్నాం.
ఇది పైప్ లైన్ నడుస్తా ఉన్నది, కోటి ఇరవై లక్షల ప్రయాణంతో నడుస్తా ఉన్నది.
ఇదిగోండి ఇందులో కింద ఇది చూడండి.
ఇందులో ఇప్పుడు ఇక్కడ ఈ గోదావరి పైప్ లైన్, ఇదిగోండి ఇది గోదావరి పైప్ లైన్ అంటే నల్ల నీళ్ళు పోయేది. ఇది ఇక్కడ చిన్న పైప్ లైన్ ఇళ్ళలో పోయేది, ఈ చిన్న పైప్ లైన్ ఇళ్ళలో పోయేది. ఇదేమో ట్యాంక్లకు పోయేది, డైరెక్ట్ వాటర్ ట్యాంక్లకు పోయేది. ఇదేమో ఇండ్లలో పోయే పైప్ లైన్. మళ్ళీ ఇక్కడనే ఈ డ్రైనేజ్ వ్యవస్థ అనేది చేస్తా ఉన్నారు ఇప్పుడు కొత్తగా కొత్తగా డ్రైనేజ్ వ్యవస్థ చేస్తారు. ఈ ఇక్కడ ఏమైనా డ్యామేజ్ అయ్యి ఈ గోదావరి పైప్ లైన్ కానీ, ఇప్పుడు ఈ సన్నగా పోయేటువంటి ఇళ్ళలో పోయే వాటర్ పైప్ లైన్ కానీ ఏమైనా డ్యామేజ్ అయ్యిందంటే ఈ డ్రైనేజ్ వాటరు అందులోకి ప్రవేశించడం ఖాయం. అంటే ఈ మురికి నీళ్ళు, ఈ డ్రైనేజ్ వాటర్ అనేటివి తాగే నీళ్ళలో కలుషితమైతే పబ్లిక్ ప్రాణాలతో చెలగాటము ఆడడం అనేది దీని.
అయితే అన్న ఇప్పుడు నేనేమంటున్నానంటే దయచేసి చెప్తున్నా, వీళ్ళు అభివృద్ధి చేస్తలేరు, పబ్లిక్ ని కొట్టుకుంటా పబ్లిక్ కి ఇప్పుడు మురికి నీళ్ళు తాగించుకుంటా ఇవన్నీ చేస్తున్నారు. అయ్యా రాజశేఖర రెడ్డి నీకు కానీ ఇప్పుడు మిగతా కార్పొరేటర్లకు మీ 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 నాయకులకు చెప్తున్నా, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు చెప్తున్నా, ఇటువంటి అరాచకాలు చేస్తున్నారు, మీకు కూడా తెలియదు ఇట్లా ఇక్కడ పని అవుతుందని. మళ్ళీ ఇప్పుడు దీన్ని ఆపిన నాయకుడు ఎవడు? రేపు నేను ఆపుతా, మేము కాంగ్రెస్ పార్టీ వాళ్ళం ఆపుతాం రేపు ఈ పని. ఎందుకంటే ప్రజల ప్రాణాలు పోతున్నాయి, భార్య ప్రజల ప్రాణాలు పోతుంది, దానికి బాధ్యత ఎవరు? ఇగో ఇళ్ళకెళ్ళి మురికి నీళ్ళు ప్రవహిస్తున్నాయి, ఇగో డ్రైనేజ్ వాటర్ ఉన్నది, నేను అబద్ధం చెప్పట్లేదు.
జిఎస్ శ్రీరామ్ యాదవ్ మాట్లాడితే కడుతున్నారు మరి హైడ్రా కమిషనర్ రంగనాథ్ అరవై ఆరు ఫీట్ల రోడ్ని ఆక్రమించుకుని కట్టడం జరుగుతుంది.
ఇగో డ్రైనేజ్ వాటర్ చూడండి,
ఈ పీచీలు సార్ ఇవన్నీ.
ఈ పీచు నీళ్ళు ఆపిస్తారా మాకు?
ఇక్కడ డ్రైనేజ్ పైప్ లైన్ చూడండి, ఇక్కడ మంచిగా పైప్ లైన్. ఇది ఎంత మాట కరెక్ట్ సార్ ఇది?
ఇక్కడ ఇంకోటి, ఇక్కడ ఒక అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ కూడా జరుగుతున్నది. అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ లా యాక్చువల్ వాళ్ళు రివోక్ చేసిన ఆర్డర్స్ ఆపేసిండు, ముందు బ్లాక్ ఆపేసిండు, అపార్ట్మెంట్ అయినా వెనక కడుతున్నాడు sixteen by one thirty two by one. కానీ ఈ రాము యాదవ్, ఈ పివి సత్యనారాయణ వారిని ఎంకరేజ్ చేసి ముందు కూడా కట్టించిండు. ఇవాళ వాళ్ళ ప్లాట్లు ఫ్లాట్లు కొంటూ కొంచెం మంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ పాపం వాళ్ళు జీవితాంతం కష్టపడి రిటైర్మెంట్ అయిన డబ్బులతోని ఫ్లాట్లు కొంటారు. రేపు పొద్దుగాల జిహెచ్ఎంసీ స్పందించి కూలగొట్టింది అనుకున్నాం, అప్పుడు వాళ్ళ పైసలు ఏం కావాలి?
వాళ్ళు నష్టపోతారు కదా. నష్టపోయి గుండె వాళ్ళకి చచ్చిపోతే ఎవరు దాని బాధ్యత? అంటే మీరు అక్రమ నిర్మాణాలని ప్రోత్సహిస్తూ వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేస్తూ వసూలు రాజా పివి సత్యనారాయణ, రాము యాదవ్, మేకల రాము యాదవ్ ఎవరు, మేకల సునీత యాదవ్ భర్త అంటే corporator Mekala one forty one division corporator Mekala Sunitha Yadav భర్త మేకల రాము యాదవ్, పివి సత్యనారాయణ, ఇంట్లో పి శ్రీకాంత్ యాదవ్, ఇంకా బాచి, వీళ్ళందరూ కలిసి అక్రమ అక్రమ కట్టడాల దగ్గర పైసలు వసూలు చేసుకుంటా ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుకుంటా దీన్ని కాంగ్రెస్ పార్టీకి రుద్దే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇవి నిలువెత్తు సాక్ష్యము. నేను ఓపెన్ చర్చకు రెడీగా ఉన్నా, ఆ ట్వంటీ ఫోర్ బై సెవెన్ నేను చర్చకు రెడీగా ఉన్నా. అయ్యా రాజశేఖర రెడ్డి అయ్యా, అయ్యా బీఆర్ఎస్ నాయకులకు చెప్తున్నా, దయచేసి మా congressparty నాయకుని పేరు తీయకండి. ఆయన దేవుడు, malkajgiriకి ఎంతో అభివృద్ధి చేసినటువంటి దేవుడు శ్రీ మైనంపల్లి హనుమంతన్న. ఇవాళ malkajgiri ప్రజల గుండెలు ఉన్నాడు. ఆయన ఓడిపోలే, ఓడి గెలిచిండు, ప్రజల గుండెల్లో ఉన్నాడు. మీరేం చేసిర్రు? డబ్బులు వంచి తప్పుడు వాగ్దానాలు చేసి ప్రజల నమ్మబలికి మోసం చేసి గెలిచినటువంటి గెలుపది. అది గెలుపు గెలిపే కాదు, ఆయన ప్రజల గుండెలో ఉన్నాడు, ఓడి గెలిచిండు. ఆయన ఇవాళ పబ్లిక్ అందరు బాధపడుతున్నారు, ఆయన ఎందుకు మనం ఎన్నుకోలేదని. నేను ఒకటే చెప్తున్నా, దయచేసి దీని మీద చర్యలు తీసుకోవాలి, కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు ఆ బాచి మీద తీసుకోవాలి చర్యలు, ఆ మనుషులను కుట్టిండు. ప్లస్ ఇప్పుడు ఈ ఈ డ్రైనేజ్ పైప్ లైన్ ఏదైతే ఉందో ఆ డ్రైనేజ్ పైప్ లైన్ ని ఆపాలి ఇమీడియట్ గా. ఆపి ఆ రోడ్డు అరవై ఆరు ఫీట్ల రోడ్డు ఏదైతే ఎన్క్లోజ్ చేసిరో ఆ నిర్మాణాలనే తీసివేయాలి. అన్ని ఆర్డర్స్ ఉన్నాయి, హైకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి, జిహెచ్ఎంసీ ఆర్డర్స్ ఉన్నాయి. ఆ వీటిని అమలు చేస్తూ రోడ్ని వెడల్పు చేసి ఆ నాలా అనేది ఏదైతే కడుతున్నో డ్రైనేజ్ పైప్ లైన్ దాన్ని కొంచెం రోడ్డు వెడల్పు అయితే కొంచెం స్థలం దొరుకుతుంది. ఆ స్థలంలో ఏమంటున్నా నేను ఇప్పుడే చెప్తున్నా, దయచేసి ఇంకొకసారి బురద జల్లే ప్రయత్నం చేయకండి. congressparty జోలికి రావద్దు. congressparty మా నాయకుడు, మా దేవుడు లాంటి మా మైనంపల్లి హనుమంతన్న జోలికి రావద్దు. మీరు చేసే అవినీతి కార్యక్రమాలు, మీరు చేసే అరాచకాలు, మీరు ప్రజలని భయభ్రాంతులకు గురి చేసుకుంటా, ప్రజలని గుట్టుకుంటా, ప్రజలకి ఇలా మురికి నీళ్ళు తాగిపియాలని ఒక మంచి అభివృద్ధి పని అంటే అది అభివృద్ధి పని. నవ్వుతారు, అభివృద్ధి పని చేస్తున్నారు. పీతి నీళ్ళ మంచి నీళ్ళ అభివృద్ధి పని సిగ్గు అనిపిస్తలేదా? అభివృద్ధి చేస్తామని చెప్పని కానీ సిగ్గు అనిపిస్తలేదా? దయచేసి కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఖబర్దారు చెప్తున్నా, నేను ఇంతకన్నా మంచిగా చెప్పలేను. నేను దీనిపైన నేను ఆల్వేస్ రెడీ. ఏ చర్చ కంటే ఆ చర్చకు నేను సిద్ధంగా ఉన్నా. ఇప్పుడు నేను చూపించిన తప్ప అని నిరూపించు. నేను ఇంకా మా అసోసియేషన్ సభ్యులు లేరు, మా ప్రెసిడెంట్ ఊరికే లేడు, వాళ్ళ మరదలు చనిపోయిందని ఏడో తారీఖు వస్తాడు ఆయన కూడా. వచ్చిన తర్వాత మొత్తం మా మొత్తం మా అసోసియేషన్ సభ్యులందరూ వస్తామంటారు ఈ విషయంలో. రేపు పొద్దున బిడ్డను ఆ పని ఆపలేదు, ఆ రోడ్ వైండింగ్ చేయలేదు, ఆ రోడ్ వెడల్పుని నువ్వు చేయలేదనుకో, పదిహేను ఫీట్ల రోడ్డు అరవై ఆరు ఫీట్లు ఉడా మాస్టర్ ప్లాన్ ఇంప్లిమెంట్ చేయలేదనుకో, తగ్గిన గుణపాఠం చెప్తాం నీకు. ఖబర్దార్ చెప్తున్నా, ఖబర్దార్.
నేను malkajgiri కాన్స్టిట్యున్సీ ప్రస్తుతం ఉన్నటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డిని మరియు Malkajgiri one forty one Gautam Nagar division corporator Mekala Sunitha యాదవ్ను ఇద్దరిని ఒకటే కోరుతున్నా, మీరు వీటన్నిటికీ బాధ్యత వహిస్తూ మళ్ళీ మీరు ఒక్కసారి గుండెల మీద చేసుకొని చెప్పండి, ఏమని మేము డబ్బులు వంచలేదు ఎలక్షన్ టైంలో, డబ్బులు వంచి గెలవలేదు అని మీరు గుండెల మీద చేసుకొని చెప్పండి. డబ్బులు పంచి గెలిచారు మీరు, కానీ మా ఎమ్మెల్యే మైనంపల్లి అన్న అభివృద్ధి చేసిండు. ఇప్పుడు మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు రాజీనామా చేయండి, రాజీనామా చేసి మళ్ళీ ఎలక్షన్లకు రండి. లక్ష కాదు లక్ష చిల్లర మెజారిటీతో మైనంపల్లి అన్న గెలవబోతాడు. మీకు నిజంగా ప్రజల మీద ప్రేమ ఉంటే రాజీనామా చేయండి, రాజీనామా చేసి రండి ఎలక్షన్లకు మళ్ళీ. అప్పుడు చూద్దాం మీరేంటి మేమేంటి అన్నది. మా నాయకుడు మైనంపల్లి హనుమంత్ అన్న సత్తా అయ్యింది, మీ సత్తా అయ్యింది అన్న చూడండి. న్యాయం గెలుస్తా అన్యాయం గెలుస్తా అప్పుడు చూడండి. జై.